హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఏం వంట చేస్తున్నానని అనుకుంటున్నారు మీరు అందరూ? నేను ఈరోజు వాము జావ కాయబోతున్నాను. వాము జావకు కావాల్సినవన్నీ మీ ముందున్నాయి, చెప్తాను రండి. ఈ మాత్రం లాస్ట్న పోపు పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి నూకలతో చేస్తారు చాలామంది. నేను ఇప్పుడు బియ్యం నూకతో చేస్తాను. ఇప్పుడు చూడండి, బియ్యం 2 సార్లు కడుక్కొని ఆరబెట్టుకొని మిల్లుకిస్తే ఈ రకంగా రవ్వ వస్తుంది. ఈ రవ్వతో మనం చేసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు ఉంది కదా, ఈ చింతపండుని చక్కగా మెత్తగా గుజ్జులా చేసుకొని ఒక కప్పులో కొలుసుకొని, ఒక కప్పు చింతపండు గుజ్జుకి 8 కప్పులు వాటర్ పోసుకుందాం. నేను ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తూ ఉంటాను. ఇది చాలా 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 మంచిది, హెల్త్కి మంచిది. వర్షాకాలం దగ్గులు జలుబు చేసినప్పుడు ఇలాంటి వంట చేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒక కప్పు చింతపండు గుజ్జుగా చేసుకున్నా, ఒక కప్పు చింతపండు గుజ్జు వేసేసుకుంటున్నాం. 8 కప్పులు వాటర్ పోసుకుందాం. ఓకేనా? చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది వాము జావ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక కప్పు చింతపండు గుజ్జుకి 8 కప్పులు వాటర్ పోసుకున్నాం. ఇందులో 3 పచ్చిమిర్చి చీల్చుకున్నాం, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం, వేసేసుకుంటున్నాం ఇందులో. ఇందులోనే టేస్ట్కి సరిపడగా ఉప్పు, ఒక అర స్పూను చాలు, ఎక్కువ వద్దు, ఎందుకంటే పచ్చిమిర్చి ఘాటుగానే ఉంటుంది. ఒక అర స్పూన్ కారం వేస్తాను, ఎందుకంటే మా పిల్లోడు ఎక్కువ కారాలు తినరు, పిల్లలు ఇద్దరు కూడా కారం తినరు కాబట్టి నేను తక్కువ వేసుకున్నా. మీరు తినేవాళ్ళు అయితే కనుక కొంచెం వేసుకోండి, పర్లేదు. ఎండుమిర్చి కూడా ఉంది కదా, లాస్ట్ తాలింపు పెట్టుకుంటాం కాబట్టి ఒక అర స్పూన్ కారం అయితే సరిపోద్ది. పసుపు వేసుకుందాం. పసుపు ఇప్పుడు కాదు, ఇది మరిగేటప్పుడు పసుపు వేసుకుందాం. సరే, ఇలా మరుగుతున్నప్పుడు పసుపు వేసుకుందాం కొద్దిగా. వేసుకొని చెప్పాను కదా ఇందాక నానబెట్టానని బియ్యం నూక, ఇలా వేసేసుకుందాం. ఓకేనా? ఇలా వేసేసుకొని గరిటెతో తిప్పేసుకుందాం ఫ్రెండ్స్.
నేనే షూట్ చేసుకుంటంలో కొంచెం గజిబిజిగా అవుతుంది నా వీడియోస్, మీరు ఏమనుకోకండి, ఓకేనా? ఇందులో ఇది ఇలా వేడిగా ఉడికిపోద్ది వేడికి. దీని ప్రాసెస్ మొత్తం కైలాస్ట్ చూసారా, జావ ఇలా కంప్లీట్గా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. పోపు కావాల్సినవన్నీ ఇదిగోండి. 2 స్పూన్లు వాము, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, వెల్లుల్లిపాయలు. చూసారా, ఈ ఫ్లేవర్ స్మెల్ చాలా బాగుంటుంది ఈ జావకి. ఎండుమిర్చి, కరివేపాకు. ఇందులో మనం వాడే నూనె ఏంటంటే పప్పు నూనె అంటారు కదా ఫ్రెండ్స్, మీకు తెలుసు. పప్పు నూనె పోసుకుందాం. పప్పు నూనె, కొందరేమో గానుగ నూనె అంటారు. ఈ జావకి ఈ నూనెతో తాలింపు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు నూనెతో తాలింపు వేస్తున్నాను. ఇది పప్పు నూనె ఫ్రెండ్స్, ఎప్పుడు ఉంటుంది మన దగ్గర, ఇంట్లో ఎప్పుడు ఉంచుతాను తెచ్చి, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ ఆయిల్తో పప్పు తాలింపు, సాంబార్ తాలింపు, ఇప్పుడు వామ్జావు తాలింపు పెడుతున్నా. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు దంచుకున్నా, వేసేస్తున్నా. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వాము, ఓకేనా? ఈ నూనెతో మాత్రం తాలింపు పెట్టండి, వాము జావ చాలా బాగుంటుంది. పప్పు నూనె కదా, అందుకే అలా పొంగుతుంది. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేద్దాం. మీ దగ్గర ఇంకా ఉన్నా కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర అయితే లేదు, నేను వేయట్లేదు. పప్పు నూనెతో తాలింపు వేసుకుంటే వామజావ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.